Hi friends, welcome to our channel Target JLM. So ఈరోజు వీడియోలో ఒక ముఖ్యమైన సమాచారంతో మీ ముందుకు రావడం జరిగింది. ట్రాన్స్ఫర్లు అయితే కంప్లీట్ అయిపోయాయి. సో ట్రాన్స్ఫర్లు కంప్లీట్ అయిన తర్వాత నోటిఫికేషన్ ఎప్పుడు ఉండవచ్చు అని ఈ వీడియోలో చెప్పబోతున్నాము. సో అదేవిధంగా ఈ యొక్క ట్రాన్స్ఫర్ల వల్ల నోటిఫికేషన్ కోసం ఎదురు చూసే అభ్యర్థులకు ఉపయోగం ఏముంటుంది అని చెప్పేసి ఈ వీడియోలో చెప్పడం జరుగుతుంది. ఇన్ఫర్మేషన్ కానీ వర్త్ అనిపిస్తే వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని విజిట్ చేసినట్లయితే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, ముందుగా మనం చూసుకున్నట్లయితే ట్రాన్స్ఫర్ల వల్ల నోటిఫికేషన్ కోసం ఎదురు చూసే అభ్యర్థులకు ఎటువంటి ఉపయోగం ఉందంటే, ఉదాహరణకు రెండు సచివాలయాలను అయితే తీసుకుందాము. సచివాలయం 1, సచివాలయం 2. ఈ రెండు సచివాలయాలు రెండు మండలాల్లో ఉన్నాయనుకోండి. సో ఇప్పుడు ఉదాహరణకి సచివాలయం 1లో ఉన్న జూనియర్ లైన్ మ్యాను సచివాలయం 2లో ఉన్న ఖాళీ కోసం ట్రాన్స్ఫర్ పెట్టుకున్నాడు అనుకుందాం. అప్పుడు వేరొక మండలం నుంచి, వేరొక సచివాలయం నుంచి మరొక జూనియర్ లైన్ మ్యాను సచివాలయం 1లో ఖాళీగా ఉన్న ఆ పోస్ట్ ఏదైతే ఉందో దానికి ట్రాన్స్ఫర్ పెట్టుకుంటే అప్పుడు ఆ సచివాలయం 1లో ఉన్న ఖాళీ అయితే ఫిల్ అవుతుంది. లేకపోతే ఆ ఖాళీ ఏదైతే ఉందో దానిని న్యూ వేకెన్సీ తీయడానికి ఖాళీగా ఉన్న పోస్టుల జాబితాలో అయితే యాడ్ చేస్తారనమాట. సో దీనివల్ల మనం ముందు చెప్పుకున్న ఖాళీల సంఖ్య కూడా పెరిగే అవకాశం అయితే ఉంది. సో ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళందరికీ కూడా ఖాళీల సంఖ్య పెరిగే అవకాశం ఉందని మనం ఈ వీడియో ద్వారా చెప్పుకోవచ్చు. సో ఫ్రెండ్స్, ఈ యొక్క ట్రాన్స్ఫర్లకు సంబంధించి జిల్లాల వారీగా ఉన్న కలెక్టర్ ఆఫీసుల నుంచి లోకల్లో ఉన్న అన్ని సబ్ స్టేషన్లో ఉన్న పై అధికారులకు నోటీసులు అయితే జారీ చేయడం జరిగింది. జూన్ 30తో ట్రాన్స్ఫర్లు పెట్టుకోవడానికి చివరి తేదీగా అందులో చెప్పడం జరిగింది. కానీ కొంతమంది ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ యొక్క ట్రాన్స్ఫర్లు అనే విషయం మీద హైకోర్టులో కేసు వేశారని చెప్పేసి కొంతమంది చెప్తున్నారు. అదేవిధంగా కొంతమంది ట్రాన్స్ఫర్లు అయితే కంప్లీట్ అయిపోయాయని చెప్తున్నారు. సో ఈ యొక్క విషయం మీద అయితే మనకి ఇంకా క్లారిటీ రావాల్సి ఉంది. సో ఫ్రెండ్స్, కొత్త నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుంది అనే విషయం మాట్లాడుకున్నట్లయితే, సో ప్రస్తుతానికి జరుగుతున్న ఈ ట్రాన్స్ఫర్ల ప్రాసెస్ ఏదైతే ఉందో అది ఫుల్ ఫ్లెడ్జ్డ్గా కంప్లీట్ అయిన తర్వాత మన గవర్నమెంట్కి ఏ జిల్లాలో లేదా ఏ మండలంలో ఎన్ని పోస్టులు వేకెన్సీస్ తీయడానికి ఉన్నాయని చెప్పేసి ఒక క్లారిటీకి వచ్చే అవకాశం అయితే ఉందన్నమాట. సో ఇది క్లారిటీకి వచ్చిన తర్వాత మనకి కొత్త నోటిఫికేషన్ అయితే తీస్తారు. సో ఫ్రెండ్స్, అసలు చెప్పుకోవాలంటే ఈ యొక్క నోటిఫికేషన్ జూన్ నెలలో అయితే రావాల్సి ఉంది. కానీ ఈ యొక్క ట్రాన్స్ఫర్లు ఇవన్నీ మధ్యలో ఉండడం వల్ల మనకి నోటిఫికేషన్ అయితే పోస్ట్పోన్ అవుతుందని చెప్పుకోవచ్చు.
ఈ యొక్క ట్రాన్స్ఫర్లు ఉండడం వల్ల కూడా మనకే యూజ్ అనమాట. ఒకవేళ పోస్టుల సంఖ్య పెరిగినా మనం జాబ్ తెచ్చుకునే అవకాశం అయితే చాలా ఎక్కువగా ఉంటుంది. సో చాలామంది అభ్యర్థులు 1 ఇయర్ 2 ఇయర్స్ నుంచి కూడా ప్రిపేర్ అవుతున్న వాళ్ళు చాలామంది అయితే ఉన్నారు. సో వీళ్ళందరికీ ఇది మంచి అవకాశం అని అయితే చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. అదేవిధంగా ఏపీ ఈపీడీసీఎల్కి సంబంధించిన న్యూస్ అనమాట ఇది. సో దీనికి సంబంధించి జూనియర్ లైన్మెన్ మరియు AEE JAO పోస్టులకి ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో సో వీళ్ళకి సంబంధించి నోటిఫికేషన్లు అయితే మనకి రాబోతున్నాయి అన్నమాట. సో ఫస్ట్ మనం చూసుకున్నట్లయితే జూనియర్ లైన్మెన్ పోస్టులు అయితే ముందు రిక్రూట్ చేస్తారు. తర్వాత AEE మరియు JAO పోస్టులను అయితే రిక్రూట్ చేయడం జరుగుతుంది అని ఇన్ఫర్మేషన్ అయితే మనకి రావడం జరిగింది. సో ఈ పోస్టులకి ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో సో మీ యొక్క ప్రిపరేషన్ అయితే వేగవంతం చేసుకోవడం మంచిదన్నమాట. సో ఫ్రెండ్స్, AEE కోసం ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళు నన్ను వాట్సాప్ ద్వారా అడగడం జరుగుతుంది. ఏఈకి సంబంధించిన నోటిఫికేషన్ ఈ సంవత్సరం ఉంటుందా లేదా ఎప్పుడు ఉంటుందని చెప్పేసి అడుగుతున్నారు. సో దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ నేను ఆల్రెడీ ప్రీవియస్ వీడియోస్లో చెప్పడం జరిగింది. సో మళ్ళీ చెప్తున్నాను వినండి, ఏఈకి సంబంధించిన పోస్టులు ఏపీ ఈపీడీసీఎల్కి సంబంధించి చాలా తక్కువ అయితే ఉన్నట్టు మనకి సమాచారం అయితే వచ్చింది. సో ఈ యొక్క ట్రాన్స్ఫర్లు ఇవన్నీ కంప్లీట్ అయిన తర్వాత ఒకవేళ వేకెన్సీస్ కానీ పెరిగాయంటే అప్పుడు మనకి ఇన్ఫర్మేషన్ అయితే వస్తుందన్నమాట. సో ముందు మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం లాస్ట్ వీడియోలో చెప్పినట్టు ఈ సంవత్సరం అయితే ఉండొచ్చు ఉండకపోవచ్చు చెప్పలేము. 50-50 కాదు, 70-30 ఛాన్సెస్ అయితే ఉన్నాయి. సో నెక్స్ట్ ఇయర్ అయితే చూడాలి. ఒకవేళ వేకెన్సీ లిస్ట్ కానీ వస్తే నేను మళ్ళీ వీడియో తీసి మీకు పెట్టడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఇంకా ఎవరికైనా మెటీరియల్స్ కావాలి అనుకుంటే మీకు స్క్రీన్ మీద కనిపించే వాట్సాప్ నెంబర్కి అయితే మెటీరియల్ అని మెసేజ్ పెట్టండి. మీకు శాంపిల్ పెట్టడం జరుగుతుంది. ఒకవేళ మీకు నచ్చినట్లయితే మీరు తీసుకోవచ్చు అనమాట. సో అదేవిధంగా ఇంకా ఎవరైనా మన వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వలేదంటే స్క్రీన్ మీద కనిపించే ఫోన్ నెంబర్కి వాట్సాప్ గ్రూప్ అని మెసేజ్ పెట్టండి. ఎంట్రీ ఫీ అయితే తీసుకోబడుతుంది. సో ఈరోజు వీడియో అయితే ఇది. మరొక ఇన్ఫర్మేషన్ మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye friends.